హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to my channel. Thank you for watching. కూరలు కమ్మగా ఉండాలంటే దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ చాలా చాలా స్పెషల్. అందులో కొబ్బరి ఒకటి. సో కొబ్బరితో చేసిన వంటలు కమ్మగా, చాలా రుచిగా, చాలా చాలా బాగుంటాయి. సో ఈరోజు నేను మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి కమ్మని కూరలు కొబ్బరితోటి. సో ఒక కూర చూపిస్తాను. సో కొబ్బరిని మనము ఎలా స్టోర్ చేసుకుంటే ఈజీగా వండుకోవచ్చు, ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నట్టుగా ఉంటుంది. సో చూసేద్దాం పదండి. అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టినా, గుళ్ళో కొట్టినా మనం ఇంటికి తీసుకొచ్చేసాక దాన్ని ఫ్రెష్గా ఉన్నప్పుడే చక్కగా చిన్న చిన్న ముక్కలు తరిగేసి ఇలా పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీలో వేసేయాలండి. మిక్సీలో వేస్తే మరీ పేస్ట్గా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉన్నప్పుడే మిక్సీలో అలా వేసేసి ఇలాగా ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసి మూత ఏం పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇది 15-20 రోజులు, నెల రోజులు కూడా అలాగే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత పొడి పొడిలాడుతూ ఉంటుందండి, అస్సలు పాడవదండి. సో మనము ఏదైనా కూరలు చేసుకోవాలంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మళ్ళీ కొబ్బరి తురమడము అవి ఏమీ లేకుండా ఈజీగా మనము సింపుల్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైం ఉండదు కదండి, అప్పుడు అలాంటప్పుడు కొబ్బరి అలా తురిమి మన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పొట్లకాయ తీసుకున్నాను. ఆ పొట్లకాయ ముక్కలు చేసేసి చిన్నగా దాంట్లో కొంచెం సాల్ట్, పసుపు వేసి ఈ విధంగా ఉడకపెట్టేసుకున్నానండి. సో అంతే, చూసారా, సింపుల్గా మార్నింగ్ మనకి ఈజీగా అవ్వాలంటే ఇలా చేసేసుకోవచ్చండి. కొబ్బరి తీసి మనం పెట్టుకున్నాం ఇలా పక్కన. సో ఇప్పుడు ఇందులో మీరు నెయ్యి వేసుకోవచ్చు, లేదా నూనె వేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయేవి. అంటే ఎక్కువ ఎక్కువ ఉడకపెట్టడము, తర్వాత దాన్ని ఎక్కువ అక్కర్లేకుండా కమ్మగా ఉండాలంటే జస్ట్ ఇలా చేసేసుకోవచ్చు అండి. సో పోపు గింజలు, దీనికి కావాల్సిన పోపు గింజలు అవి మనం వేసేసుకుని అది ఫ్రై అయ్యాక ఏదైనా సరేనండి మనం రకరకాలుగా ఇలా చేసుకోవచ్చు. కొబ్బరి మాత్రం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, అస్సలు పాడవదు. ఇంగువ లేనిదే అస్సలు బాగుండదు కాబట్టి కొంచెం ఇంగువ పోపులో ఇవి వేసానండి, అంతే. తొందరగా అయిపోతుంది వంట, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ వంటకమైనా తీసుకోండి, కొబ్బరితో యాడ్ చేస్తే చాలా మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్గా ఉంటుంది. సో మనము ఎక్కడైనా స్పెషల్గా భోజనానికి వెళ్ళాలా, ఏదైనా ఫంక్షన్స్లో కూడా అన్నిట్లో కొంచెం కొబ్బరి అది కూడా వేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ ఉడకపెట్టినవి ఈ పొట్లకాయ ముక్కలు ఇందులో వేసేసానండి. సో మీరు బీన్స్ కూర తీసుకోండి, అవి కూడా జస్ట్ బాయిల్ చేసేసి ఇలాగా పోపు వేసేసి అందులో మనం హాయిగా కొబ్బరి అది వేసి ఇలాగా పోపు వేసుకుని కొబ్బరి వేసి ఇంగు వేస్తే చాలా చాలా పొడి కూరలన్నిటికీ కొబ్బరి అయితే చాలా బాగుంటుందండి.
సో ఈజీగా చేసుకోవడానికైతే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నెల రోజులు కూడా పాడవదు, ఇంకా పొడి పొడిలాడుతూనే వస్తుందండి. అంత ఫ్రెష్గా ఉంటుంది, చాలా చాలా చక్కగా ఉంటుంది. సో మనకు కష్టంగా ఉన్నప్పుడు, టైం లేనప్పుడు, ఇలాగా బాగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకుని చేసేసుకోవడమే. సింపుల్గా అయిపోతుందండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొబ్బరి నేను ఈ విధంగా పెట్టుకుని చాలా రకాల వంటలు చేస్తుంటాను. సింపుల్గా చేసేయచ్చు, తర్వాత టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. సో ఇంకా ఏమేం చేస్తానో కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను. సో ప్రస్తుతం అయితే ఈ మీరు ట్రై చేయండి, నచ్చితే తప్పకుండాను. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది. అంతేనండి, సింపుల్గా చేసేసే కర్రీ. ఇలా కొబ్బరి కనుక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్నిసార్లు రెండేసి కూరలు చేయాల్సి వస్తుంటుంది గెస్ట్లు వచ్చినప్పుడు కానీ. సో అలాంటప్పుడు కూడా చక్కగా మనము డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసేయచ్చు. సో వచ్చే వీడియోలో మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందామండి. సో ఇదండి వాళ్ళ వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ సాటర్డే కలుద్దామండి.